మరి ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఇక్కడ గేటు లిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో ముహూర్తం పెట్టడం జరిగింది. మా పెద్దలు పూజ చేసి రాబోయే పంట టైం అంతా కూడా సకరంగా వర్షాలు పడుతూ తాండవ నీరు కూడా ఉపయోగించుకొని రైతులందరికీ కూడా మేలు జరగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఇప్పుడు గేటు కూడా లిఫ్ట్ చేయబోతున్నాం. దానికి అందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇంకా చెప్పాను, మూడు కాన్స్టిట్యున్సీల వరకు వెళ్తుంది నీరు. ఇది సుమారు యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై ఐదు ఎకరాలకి నీరు ఇవ్వాలి. ఈ ప్రాజెక్ట్ ఆర్ డిజైన్. అందులో అనకాపల్లి జిల్లాలో ముప్పై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు, కాకినాడ జిల్లాలో పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరు ఎకరాలు నీరు వెళ్తూ ఉంటుంది. అది ఈ ఏడాది కాదు, పోయిన ఏడాది గతంలో ఇప్పుడు వరకు మనం మేడం గారు ఇచ్చే డబ్బులు కానీ, లేదా డిపార్ట్మెంట్ ఇచ్చే డబ్బులు కానీ, గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు కానీ ఇవన్నీ తీసుకుంటే ఇప్పటికీ ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఈ ఉపాధి హామీ పని పనుల ద్వారా కూడా మట్టి తీయించి ఏర్పాటు చేసాం. ఇది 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 ఇక్కడ జరిగింది. అలాగే మీ అందరికీ తెలుసు, పొలాల్లో పచ్చదనం కాపాడుతూ భవిష్యత్ తరాల కోసం తాండవ నీటిని వనరులను సద్వినియోగం చేసుకోవాలన్నదే ప్రభుత్వ తాలూకు లక్ష్యం.
ఫస్ట్ టైం అండి నేను ఇక్కడికి రావడం తాండవ రిజర్వాయర్ కి. నేను లాస్ట్ ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కూడా నేను ఇటువైపు రాలేదు. కానీ ఈ రోజు మీతో పాటు రావడం నిజంగా ఒక మంచి అనుభూతి ఇది. ఎందుకంటే వస్తున్న ప్రతి చోట చెప్తున్నారు అనమాట, పలానా టైంలో కట్టారమ్మా ఇది, అక్కడి నుంచి కూడా మేము మెయింటైన్ చేసుకొని వస్తున్నాం. తర్వాత ఇక్కడ are and R package కూడా గురించి కూడా ఇక్కడ నియర్ బై ఉన్న కాలనీస్ కి ఏర్పాటు చేయడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక ప్రాజెక్ట్ ని కట్టిన తర్వాత ప్రాజెక్ట్ మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ ఐదు సంవత్సరాలకి కంప్లీట్ గా క్లోజ్ అయిపోయింది. కనీసం ఇందాక గౌరవ స్పీకర్ గారు చెప్తున్నారు, ఆ గేట్లు కూడా తుప్పు పట్టిపోయి పైకి వచ్చే పరిస్థితి లేక, ఆ బోల్ట్లు కూడా లేక చాలా ఇబ్బందులు పడిన సందర్భం మనం అందరం కూడా చూసాం. ఈ మళ్ళా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఇరిగేషన్ మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇరిగేషన్ మీద దృష్టి పెట్టడమే కాదు, కేవలం ఇలాంటి ఎక్కడెక్కడైతే గేట్లు పాడైపోయిన గేట్లు ఉన్నాయి, లేకపోతే తుప్పు పట్టిపోయిన గేట్లు ఉన్నాయి, వ్యవసాయ ఆధారిత కాలువలు ఎక్కడున్నాయి, వాళ్ళకి సంబంధించి రిజర్వాయర్లు ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా ఒక క్రానలాజికల్ గా తీసుకొని ఒక పక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో పాటు ఎస్డిఆర్ఎంఎఫ్ మన డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా దీనిలో పాలు పంచుకొని ఈ రోజు మన డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ రోజు ఇక్కడ మనకి గేట్లు తీసే కార్యక్రమం, నీళ్లు విడుదల చేసే కార్యక్రమానికి ఇక్కడ అందరూ మనం కూడా చేరుకున్నాం. అంటే సుమారు యాభై వేలకు పైగా ఎకరాలకి ఈ రోజు సాగునీరు ఇచ్చే పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నాం.
ఇంకా విషయం ఏంటంటే, ఇప్పుడే నేను అడిగాను ఇరిగేషన్ ఆఫీసర్కి, ఈ తాండవ రిజర్వాయర్కి మనకి ఎక్కడ కూడా నదుల లింకేజ్ లేదు. కేవలం కంప్లీట్ గా వర్షం మీద ఆధారపడి వచ్చే ఆ, నీరు ఇదంతా కూడా. ఈ వర్షం మీద ఆధారపడి వచ్చే నీటిని ప్రతి నీటి చుక్కని కూడా ఒడిచి కొట్టుకున్నట్టుగా ఇక్కడ రిజర్వాయర్ ఏర్పాటు చేసుకుని చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ కూడా ఒక పక్క తుని నియోజకవర్గానికి, పాయకరావుపేట నియోజకవర్గానికి, నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న యాభై వేల ఎకరాలకి ఈరోజు సాగునీరు అందించే కార్యక్రమం ఈ రోజు జరగబోతోంది. అంటే ఒక రైతులకి అధిక ప్రాధాన్యత ఇచ్చే గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి ఈరోజు పనిచేయడం, దానిలో భాగంగా ఈరోజు.
గత సంవత్సరం ఇదే తారీఖున నీరు వదిలినప్పుడు చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ప్రాజెక్ట్ కండిషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా స్పీకర్ గారి దృష్టిలో చెప్పి, సార్ ఇది చాలా దారుణమైన స్థితి ఉంది, అసలు నీరు చివరి వరకు కాదు, అసలు మొదట్లోనే ఆగిపోయే పరిస్థితి ఉంది, మొదటి కిలోమీటర్ దగ్గరే పోయిందని చెప్తే ఎంత డబ్బు అయితే అంత డబ్బు పెట్టించండి, నేను ప్రయత్నం చేస్తాను కలెక్టర్ గారు. అహర్నిశలు కష్టపడి గత సీజన్, అలాగే నీటి సంఘాలు వచ్చిన తర్వాత, నీటి సంఘ అధ్యక్షులు అది వచ్చిన తర్వాత వీళ్ళందరి యొక్క అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వానికి మనం నీటిని అందించాలంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఎంతో కొంత శాంక్షన్ చేయాలంటే సుమారుగా ఈ ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది కోట్ల రూపాయలు వివిధ రకాలైనటువంటి గ్రాంట్లు స్పీకర్ గారి సహాయంతో, అలాగే మన హోమ్ మినిస్టర్ గారి సహకారంతో, అలాగే తుని ఎమ్మెల్యే గారు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారికి అందరూ కూడా ఆ ప్రాంతాల్లో ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాబట్టి సహకరించి మన నీటిని అందించాలని చెప్పి ఉద్దేశంతో ప్రయత్నం చేయడం జరిగింది.